1 అడుగు 9 అంగుళాలు లాగి రెండవ బహుమతి కైవసం చేసుకున్నారు. మూడవ బహుమతి పమిడి అంజయ్య చౌదరి గారు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద 3651 అడుగు 4 అంగుళాలు లాగి మూడవ బహుమతి కైవసం చేసుకున్నారు. నాలుగవ బహుమతి మోదల రామిరెడ్డి గారు, పెద్దపరిమి, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వద్ద 3357 అడుగుల 10 అంగుళాలు లాగి నాలుగవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఐదవ బహుమతి దప్పలపూడి వినోద్ కుమార్ చౌదరి గారు, రాజుపాలెం, పెదనందిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద 3300 అడుగుల దూరాన్ని లాగి ఐదవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఆరవ బహుమతి బీవీకేఆర్ బుల్స్ భూమ నిర్విఘ్నారెడ్డి గారు, అవిఘ్నారెడ్డి గారు, పిల్లలాపురం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారు 3134 అడుగుల 2 అంగుళాలు లాగి ఆరో బహుమతి కైవసం చేసుకున్నారు. ఏడవ బహుమతి సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లి టౌన్ వారి జత 3068 అడుగుల దూరాన్ని లాగి ఏడవ బహుమతి కైవసం చేసుకున్నారు. ఎనిమిదవ బహుమతి కేకే నాయుడు గారు, కేవి నాయుడు గారు, కటక మౌనికా నాయుడు గారు, దుర్గి, పల్నాడు జిల్లా వారు 3061 9 ఇంచులు లాగి ఎనిమిదవ బహుమతి కైవసం చేసుకున్నారు. బహుమతులు సాధించినటువంటి 8 మంది రైతు సోదరులు మరియు మిగతా 7 మంది కన్సలేషన్ బహుమతి రాని 7 జతలకు కూడా ప్రోత్సాహక బహుమతిగా ప్రకటించారు. 7 జతలకు మొత్తం 15 జతల యజమానులు ఈ యొక్క డయాస్ వద్దకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
మొదటి బహుమతి గెలిచిన వారు పుచ్చకాయల శేషాద్రి నాయుడు గారు
భాస్కర్,
4300 చిల్లర లాగారండి. మొదటి బహుమతి వారు గెలుచుకున్నారండి.
భాస్కర్, బీకేపాలెం భాస్కర్.